మన దగ్గర చలిబిండిని చాలా ఎక్కువగా యూస్ చేస్తారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కాపురానికి వెళ్ళేటప్పుడు, అలాగే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు, మళ్ళీ పిల్లలు పుట్టినాక మనం పిల్లల్ని అత్తగారింటికి తీసుకెళ్ళేటప్పుడు వచ్చిన వాళ్ళు చూడ్డానికి వస్తారు కదా, వాళ్ళకి చలిబిండి ఇవ్వడానికని చలిబిండిని తీసుకెళ్తాము. అలాగే తాంబూలం ఏదైనా పెట్టించేటప్పుడు కూడా చలిబిండి పెట్టిస్తారు. ఇంకా ఇలా చలిబిండి అయితే నేను అమ్మవారి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం ముందు రోజు ప్రిపేర్ చేశాను. దీనికోసం అయితే బియ్యం నానబెట్టేసుకొని మంచిగా నానిన తర్వాత పిండి పట్టుకొని జల్లెడ పట్టుకుంటే మెత్తగా వచ్చేస్తుంది. నా దగ్గర జల్లెడ లేదని మిక్సీకే మంచిగా మెత్తగా వేసుకున్నాను. తర్వాత నెయ్యి వేసి ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించుకున్నాను. అలాగే బెల్లం అనేది తీగ పాకం వచ్చినాక ముందుగా మనం మిక్సీకి పట్టుకున్న పిండిని అందులో కలిపేసుకోవాలి. నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళ ఇంటికి అట్లా సార్లాగా తీసుకొచ్చినప్పుడు చలిపిండి జావగా ఉంటే అమ్మాయి పుడుతుంది, అదే చలిపిండి కొంచెం గట్టిగా ఉంటే అబ్బాయి పుడుతుంది అని చెప్పేవాళ్ళు. సార్ అంటే జస్ట్ ఒక 10 మంది మట్టుకే తాంబూలం ఇచ్చి మళ్ళీ అమ్మగారింటికి తీసుకొని వచ్చారు. మాకైతే ఎటువంటి శ్రీమంతం లేదు, అందుకని చెప్పేసి మేమేం శ్రీమంతం చేసుకోలేదు.